Thanks for watching BVR TV News.
Hi, hello, welcome to BVR TV news. ఈరోజు మనం Mahabubabad జిల్లాకి సంబంధించిన Guduru Mandal కి రావడం జరిగింది. మనతోని గుండెంగ మాజీ సర్పంచ్ Ravi Singh Rathod గారు మనతోనున్నారు. సో వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ. నమస్తే, BVR న్యూస్ ఛానల్కి welcome.
Sir, మీరు గుండెంగ సర్పంచ్గా చేసిల్లు కదా, మీ గురించి చెప్పండి సార్.
నమస్తే, BVR TV ఛానల్కి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. నా పేరు Ravi Singh Rathod, గుండెంగ గ్రామం, Guduru Mandal, Mahabubabad జిల్లా. 2019 సంవత్సరంలో మా గ్రామ ప్రజలందరూ మార్పు ఉండాలి, మార్పు కోరుతూ ప్రజలందరూ ఐకమత్యంతో బ్రహ్మాండమైన మెజారిటీతో మహబూబాబాద్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో స్థానిక ఎన్నికల్లో నన్ను సర్పంచ్గా పోటీ చేయడం, నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. నన్ను సర్పంచ్గా గెలిపించిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు, పెద్ద మనుషులకు, నా యువత యువకులకు, యువజన సంఘాలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ రుణపడి ఉంటాను. 2019 సంవత్సరంలో జరిగినటువంటి ఆ ఎన్నికలు నన్ను సహకరించినటువంటి అందరు ప్రజానికానికి నా జీవితాంతం రుణపడి ఉంటాను. ఆ సంఘటన, ఆ విజయం నాకు స్పెషల్. ఎలవేళలా నా ఊపిరి ఉన్నంత వరకు ఆ 2019 ఎన్నికలు నాకెంతో ప్రత్యేకం.
సార్, మీరు గతంలో సర్పంచ్గా చేశారు కదా, అప్పట్లో మీ పరిస్థితులు చెప్పండి మీ మాటల్లో.
2019 సంవత్సరంలో స్వతంత్ర అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీల నన్ను మద్దతు తెలుపుతూ బ్రహ్మాండంగా గెలిపించడం జరిగింది. నేను సర్పంచ్గా గెలిచినప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. అప్పటికి నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నాను. అయినప్పటికీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ నన్ను సర్పంచ్గా గెలిపించిన నా ప్రజల కోసం, పార్టీలకు అతీతంగా నా ఊరి కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, గ్రామ అభివృద్ధి చేయాలని, ప్రజలందరి సంక్షేమంలో ఒక సర్పంచ్ స్థానంలో నేను ప్రజలందరి స్థితిగతుల పరంగా పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. పల్లె ప్రగతి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే మనకు పల్లె ప్రకృతి వనాలని చెప్పేసి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి పల్లె ప్రకృతి వనాలు కావచ్చు, రైతు వేదిక కార్యక్రమాలు కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, డంపింగ్ యార్డ్ లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ సర్పంచ్లకు ఈ పనుల విషయంలో అప్పటి ప్రభుత్వం ఎంతో ఒత్తిడి చేయడం జరిగింది. కానీ ఇవాళ నాతో పాటు చేసిన ఏ పార్టీ సర్పంచ్ అయినా కావచ్చు, పనులు చేసినప్పటికీ పాపం వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా వారి వారి ఇంటిలో వాళ్ళ భార్య ఈవెన్ వారు ఉన్నటువంటి వాళ్ళ భార్యలో ఉన్నటువంటి నగలను సైతం తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి మరి గ్రామాల కోసం అద్భుతంగా అభివృద్ధి చేయడం జరిగింది అప్పటి నాతో ఉన్నటువంటి సర్పంచులు. కానీ బిల్లుల విషయంలో వచ్చేసరికి ఇవాళ ప్రతి ఒక్కొక్క సర్పంచ్కి మినిమం 50 లక్షల నుండి 1.5 కోటి వరకు ప్రతి ఒక్క సర్పంచ్కి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఇవాళ మాజీ సర్పంచుల పరిస్థితి, తాజా మాజీ సర్పంచుల పరిస్థితి ఎలా ఉందంటే పాపం వాళ్ళ బాధలను ఎవరితో చెప్పుకోవడం లేదు. కనీసం బయటకు వచ్చి చెప్దామా, స్థానికంగా ఊరికి ఒక సర్పంచ్గా ఊరికి చెప్పుకునే పరిస్థితి లేదు. బయటకు వచ్చి వాయిస్ పిద్దామన్నా ఏ విధంగా పోవాలో ముందుకెట్టడం లేదు. నాకు ఉన్నటువంటి గుండెగా గ్రామంలో నాకు దాదాపు ఒక 15 లక్షల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. దీనికి సాక్ష్యం ఇదేనండి, నేను చేసినటువంటి వర్క్ల గురించి. ఈ తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లుల విషయంలో ఈ పాపం ఎవరిదంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు ప్రజల అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ఏదైతే కార్యక్రమాలకు ఇచ్చినా కూడా దానికి తగ్గట్టు బిల్లులు ఇవ్వడంలో గత ప్రభుత్వం విఫలమైంది. 2022 సంవత్సరం సెప్టెంబర్ నెల నుండే ఎస్ఎఫ్సి బిల్లులను ఆపివేయడం జరిగింది. అంటే దాదాపు మనకి ఇక్కడ 18 నెలల పాటు ఎస్ఎఫ్సి బిల్లులు రావడం లేదు, ఆపేసింది. ప్రతి నెల యావరేజ్గా తీసుకుంటే దాదాపు ఒక్కొక్క ఊరికి 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఎస్ఎఫ్సి బిల్లులను ఆపివేయడం జరిగింది. ఇవాళ తాజా మాజీ సర్పంచులు కాసో కుస్తో గట్టెక్కి బయటపడ్డారంటే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి 15th finance బిల్లులు మాత్రమని నేను గర్వంగా చెప్పుకోగలను. సో ఏదేమైనప్పటికీ దయచేసి ఏదైతే ప్రతి ఒక్క గ్రామాల ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను, తాజా మాజీ సర్పంచుల బిల్లుల విషయంలో దయచేసి పాపం మీకోసమే, ప్రజల కోసమే పాటుపడ్డారు, గ్రామాభివృద్ధి కోసమే పాటుపడ్డటువంటి తాజా మాజీ సర్పంచులుగా తోడుగా ఉండండి. దయచేసి గత ప్రభుత్వం ఇవ్వనప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ పెండింగ్ బిల్లులను చెల్లిస్తుందని ఎంతో ఆశాభావాలతో ఉన్నారు ఈ తాజా మాజీ సర్పంచులు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈ సర్పంచుల గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అదొకటి బాధాకరమైన విషయం. నేను తాజా మాజీ సర్పంచులకు రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, దయచేసి మన బిల్లుల గురించి దయచేసి మన వాయిస్ పెంచాలి. బిల్లుల గురించి మనం దయచేసి మన ప్రతి ఒక్క సర్పంచ్ పేరు పేరున నేను తెలియజేస్తున్నాను ఏంటంటే, సార్ మన బిల్లుల గురించి బయటికి వద్దాం, అవసరమైతే మనం వాయిస్ పెంచుదాం, పోరాడదాం. స్థానిక ఏదైతే పెండింగ్ బిల్లులు చెల్లించాకే దయచేసి పెండింగ్ బిల్లులు చెల్లించాకే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని ఈ ప్రభుత్వానికి మనం అందరం వినతి చేద్దాం, రిక్వెస్ట్ చేద్దాం. కాబట్టి ఏదైతే తాజా మాజీ సర్పంచులందరూ దయచేసి మీలో మీరు బాధపడకండి, బయటికి వద్దాం అందరం, మన దేనికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సార్కి నేను దయచేసి నా స్థాయి కాదు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి తాజా మాజీ సర్పంచుల గురించి ఏదైతే మరి ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ అందరి గురించి ఆలోచించి దయచేసి పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఈసారి మీరు బరిలో ఉండబోతున్నారా?
ఈసారి బరిలో ఉండడం అనేది ఇవాళ వాస్తవానికి నా సాయశక్తుల ఊరి అభివృద్ధి, మా గుండెంగ గ్రామాన్ని మా అభివృద్ధి చేయడంలో ఎంతో కష్టపడ్డాను. పెండింగ్ బిల్లు ఉన్నప్పటికీ నా ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక స్థితిగతులు అనేది కంప్లీట్గా జీరో మైనస్లో ఉన్నాను. కొంతవరకు నా పర్సనల్ సమస్యలు కూడా కొంతవరకు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ నా గ్రామ ప్రజలు, గ్రామ పెద్ద మనుషులు కావచ్చు, నా యువకులు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, మా ప్రజలు కావచ్చు, మా ఆడపడుచులు కావచ్చు, రవిసింగ్ మళ్ళీ బరిలో ఉండు, మేము నీకు తోడుగా ఉన్నాం, నిన్ను గెలిపించుకుంటాం, మీ సేవలు మాకు కావాలని చెప్పేసి మా ఊరి ప్రజలు కనుక మళ్ళీ అవకాశం ఇస్తానంటే ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఏ బాధలున్నా, ఎన్ని బాధలున్నా, ఎలా ఉన్నా అన్నిటిని పక్కన పట్టేసి ఊరి కోసం, ఊరి ప్రజల కోసం అభివృద్ధి లక్ష్యంగా నేను తప్పకుండా ముందుకు రావాలని, ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ తప్పకుండా అందరి సహాయ సహకారాలతో మళ్ళీ బరిలో ఉండాలని ఆలోచిస్తున్నాను.
సార్, గ్రూప్ రాజకీయాలపై మీ అభిప్రాయం ఏమిటి?
అది మంచి క్వశ్చన్ అడిగావమ్మా. వాస్తవానికి గ్రూప్ రాజకీయాలు అనేది సర్వసాధారణంగా అన్ని రాజకీయ పార్టీలో వినిపించే పేరు. కాకపోతే అది కాస్త కూస్తో కాంగ్రెస్ పార్టీలో అనేది ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. గ్రూప్ రాజకీయాల గురించి మాట్లాడేంత స్థాయి నాది కాదు. అయినప్పటికీ ఈ గ్రూప్ రాజకీయాలు అనేది వాస్తవానికి గ్రూప్ రాజకీయాలు అనేది ఎవరైతే ప్రజల కోసం పని చేయాలనుకున్నటువంటి పర్ఫెక్ట్ లీడర్కి, ఏదైతే స్వచ్ఛమైన నాయకునికి ఈ గ్రూప్ రాజకీయాలు అనేది తలనొప్పి, చాలా బాధాకరమైన విషయం. గ్రూప్ రాజకీయాల గురించి నా అభిప్రాయం ఏంటంటే, పార్టీ పైన నిజంగా గౌరవం ఉంటే ఏ స్థాయిలో కావచ్చు, ఏ లీడర్ అయినా కావచ్చు, ఏ కార్యకర్త అయినా కావచ్చు, మీకు కనుక నిజంగా పార్టీ పైన ప్రేమాభిమానాలు ఉంటే, గౌరవం ఉంటే గ్రూప్ రాజకీయం అనేది ఉండదు. గ్రూప్ రాజకీయం ఎప్పుడు ఉంటుందంటే వ్యక్తిగత స్వార్థాన్ని ఎవడైతే కోరుకుంటాడో వాళ్ళే ఆ నాయకులే గ్రూప్ రాజకీయాలు చేస్తూ ఉంటారు, గ్రూప్ రాజకీయాలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీలో పెద్ద సమస్య జనరల్గా నాకు తెలిసి ఎవరేమైనా అనుకొని, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ నుండి నేను కాంగ్రెస్ పార్టీలో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా ఊరిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు స్ట్రాంగ్, ఏదైతే పార్టీ అభిమానంతో ఉన్న వాళ్ళని చెప్పేసి మీ అందరి సహకారంతో ఊరి అభివృద్ధిలో ముందుకెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చాను. కానీ దయచేసి నేను ఏది కోరుకుంటున్నానంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి గ్రూప్ రాజకీయాలన్నింటినీ మానేసి మనలో మనం మాట్లాడుకొని ఎవరికైతే స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీ పరిధి కావచ్చు, సర్పంచ్ పరిధి కావచ్చు, అయిపోతే జడ్పీటీసీ పరిధి కావచ్చు, పార్టీలకు మనం లోబడి పార్టీ సలహా సూచనలు లోబడి అందరం కలిసిమెలిసి పనిచేయాలని అందరినీ నేను కోరుతా ఉన్నాను. కానీ కాదని పైన ఓ మాట లోపల మాట ఎవరైతే మాట్లాడి పాపం ఎవరైతే సర్పంచ్గా ఎంపీటీసీగా ఎవరైతే నిలబడతారో మీ వ్యక్తిగత రాజకీయం కోసం మీ గ్రూప్ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా గనక అనవసరంగా ఈ చేసి పాపం మంచి నాయకులను ఎవరైనా ఓడగొడితే ఆ పాపం మాత్రం ఎవరైతే ఉంటారో ఆ పాపం ఎవరైతే ఇంటర్నల్గా చేస్తారుగా గ్రూప్ రాజకీయాలు చేస్తారో ఆ పాపం తప్పకుండా మీకు తగులుతుంది.
సార్, ఇప్పుడు బరిలో ఉండబోయే అభ్యర్థులకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బరిలో ఉండే అభ్యర్థులకు సలహా సూచనలు ఇచ్చేంత కానప్పటికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజల కోసం, ఊరి అభివృద్ధి కోసం, ప్రజలే తన కుటుంబంగా, ఏదో ఉంటారు కదా, ప్రజలే దేవులుగా, ఊరే దేవాలయంగా భావించి ఊరిని అభివృద్ధి చేస్తాననే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఏదేమైనప్పటికీ ఏదో నాలుగు డబ్బులు పంచామా, అది చేశామా, గెలిచిన తర్వాత 4 రూపాయలు వెనక వేసుకుందామని అది కాకుండా, రాజకీయం అనేది వ్యాపారం కాదు, రాజకీయం అనేది సేవ. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం చేసే సేవనే రాజకీయ వ్యవస్థ. కాబట్టి కేవలం గ్రామాభివృద్ధి, ప్రజల సేవ, ఈ రెండు వ్యవస్థను మీరు మనస్ఫూర్తిగా అనుకొని మీరు బరిలో దిగితే తప్పకుండా అందరినీ కలుపుకొని పోతే మీరు గెలిచే అవకాశం ఉంటుంది.
సార్, ఫైనల్గా మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
నా గుండెంగా గ్రామ ప్రజలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ఏదేమన్నటికీ ఇతర పార్టీ వాళ్ళు నన్ను కొన్ని రోజులు సస్పెండ్ చేసి, వారి వ్యక్తిగత స్వార్థం కోసం నన్ను సస్పెండ్ చేసి ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టాలని చూసినా నా ప్రజలందరూ, యువకులు, నా పెద్ద మనుషులందరూ నాకు అండగా, నాకు తోడుగా నిలబడి మళ్ళీ నేను ముందుకు వెళ్ళే విధంగా నన్ను మీరందరూ నా తోడుగా ఉన్నారు. మీకు అందరికీ నిజంగా పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి మీకోసం ఎవరితోనైనా కలబడతా, తలబడతా, మీకోసం మాత్రమే ఎల్లప్పుడూ పనిచేస్తా.
సో ఇదండి ఇవాల్టి ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి BVR TV news. Until then, bye bye, take care.